హాయ్ ఆల్, ఈరోజు ఒక ముఖ్యమైన యానిమల్ని మీకు చూపించబోతున్నానండి. అదే తాబేలు. చూడండి, ఎర్లీ మార్నింగ్ వాకిలుకుతుంటే ఇంటి ఇంటి ముందే ఉందండి. చూడండి, సార్ చూపిస్తున్నారు. సో ఇక దాన్ని ఏం చేయాలి, కొద్దిసేపు పిల్లలు చూస్తారు లైవ్లో అని చెప్పేసి ఇంట్లోకి తీసుకొచ్చాము. చూడండి, ఆ లోపల ఉంది జీవి అంతా కూడా. అసలు ఎంత ఇంట్రెస్టింగ్ ఉంది. ఇదైతే బురద తాబేలు అండి, నక్షత్రపు తాబేలు కాదు. మరి ఇది ఇంటికి వస్తే మంచి జరిగిద్దా చెడు జరిగిద్దా అనేది మీరు కామెంట్ చేయండి. సో ఈ వర్షానికి వచ్చినట్టుంది. సో దాన్ని తీసుకొచ్చి ఇక మనం చూద్దాం. ఇది చూడండి, షెల్, ఒక షెల్ లోపల అంటే సోప్ బాక్స్ లాగా ఉంది కదా, లోపల జీవి ఉండి తన దేహాన్ని ఎట్లా ప్రొటెక్ట్ చేసుకుంటుందో చూడండి. ఇది బురద తాబేలు చూడండి. దీన్ని కింద పెడితే ఏం మూమెంట్ లేదు, కానీ అదే వాటర్ వాటర్ పోసేసి టబ్బులో వేసేసాము. కొంచెం ప్లేస్ ఉంది, దాంట్లో ఈదుకుంటూ ఉంది. అసలు ఎంత భలేగా ఉంది కదా అసలు. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మా పాప అయితే మరీ ముఖ్యం, లైవ్లో చూస్తున్న మమ్మీ భలేగా ఉంది అది ఇది అంటుంది. ఇక చిన్నోడేమో కొంచెం భయపడుతున్నాడు. చూడండి, వాటర్ పోస్తుంటే ఎంత చక్కగా స్విమ్ చేస్తుందో. ఎంతైనా ఈ చిన్న ఈ కొన్ని వాటర్ అనేవి దానికి సరిపోవు, కానీ అసలు ఒకసారి చూద్దాము, పిల్లలు కొద్దిసేపు ఆడుకుంటారు, తర్వాత మళ్ళీ వదిలిపెడదాం నీళ్ళల్లో ఎక్కడైనా ఎక్కువ నీళ్ళు ఉన్న చోట అని చెప్పి సారు ఉంచారు. సో దానికోసం మనం ఏంటి మరి ఏం తింటుందా ఏంటి ఏం చేయాలి అని అనుకుంటున్నాం. కానీ ఎంతైనా అది స్వయంగా తీసుకునే ఫుడ్డే దానికి సరిపోతుంది, కానీ మనం ఆర్టిఫిషియల్ ఫుడ్ ఇస్తే దానికి సరిపోదు అనే విషయం మనకు తెలిసిందే. సో అది చూడండి గాలి ఎలా పీల్చుకుంటుందో. ఒక్కొక్కసారి మనం చూసినప్పుడు అది మూమెంట్ ఉండట్లేదు. ఇగో ఇప్పుడు చూడు, పాప అందులో చేపెట్టి ఆడుకుంటుంది. అది ఒకటే చెప్తుంది, మమ్మీ చిన్నప్పటి నుంచి లైవ్లో తాబేలుని చూడలేదు, భలే ఉంది మమ్మీ అసలు ఇది అంటుంది. కానీ నక్షత్రపు తాబేలు ఇంకా చాలా అందంగా ఉంటుంది కదా, ఆ విషయం దానికి తెలియదు. బట్ ఏదో ఒక దాంతోటే తృప్తి పొందుతుంది అన్నట్టు. సో దీన్ని బయట పెట్టాం ఫ్లోర్ మీద. చూడండి, చిన్నగా తలకాయని లోపలికి లాక్కుంటుంది. అసలు ఇది తీసుకొచ్చేటప్పుడు కూడా నెయిల్స్ ఉంటాయి కదా, గోర్లు, గోర్లతోటి గిచ్చేస్తుందంట, అంటే I mean కుచ్చుతుందంట మా సార్ చెప్తున్నారు. చూడండి, దాన్ని తాకితే అసలు ఎలాంటి మూమెంట్ లేదు. అదే మనం వాటర్ లాంటిది పోసామనుకో వెంటనే ఏం చేస్తుందో మీరే చూడండి. చూపిస్తున్నారు సారు, ఇగో దీనికి ఫ్రంట్ బ్యాక్ ఏ విధంగా ఉంది అనేసి చూపిస్తున్నారు పాపకి. సో వామ్మో ఇట్లుంటుందా డాడీ అని అడుగుతుంది మా పాప. దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ కింద ఎందుకు పెట్టడం అని చెప్పేసి అదే టబ్లో పెట్టాము. ఇక చిన్న స్లోగా నీళ్ళు పోస్తుంటే దాని తలకాయ చూడండి ఎట్లా బయటకు వస్తుందో. అసలు వీళ్ళైతే ఒకటే కేరింతలు పెడుతున్నారు, గొడవ గొడవ. వాడేమో అదురుకొని ఏడుస్తున్నాడు, ఇదేమో అసలు భలేగా వస్తుందిగా తలకాయ బయటకి అన్నట్టు అది ఫీల్ అవుతుంది. మొత్తానికి పిల్లలకి చూపిస్తే ఏదో ఒక నాలెడ్జ్ అనేది వస్తుందని చెప్పేసి తెచ్చాము. కానీ దీని పాపం పర్మనెంట్ హౌస్ అయితే ఇది కాదు కదా, దాన్ని మంచిగా తొందరగా నీళ్ళల్లో వదిలిపెట్టాలి. సో ఇది మొత్తం మనం మాట్లాడుకునే మాటలన్నీ వింటుంది తాబేలు. చూడండి అసలు సైలెంట్గా ఉంది.
సో అగో తలకాయ అలా బయటికి పెట్టేసి గాలి పీల్చుకుంటుంది అనుకుంటున్నా మరి నేను. ఇక బాబుకు చూపిస్తే భయపడి గట్టిగా ఇక అరుచుకుంటూ పోతున్నాడు వాడు. రారా అంటే కూడా రావట్లే. సో దానికి ఒక ఫుడ్ ఇద్దాము అని చెప్పేసి నేనైతే క్యారెట్ తురిమాను, వేసేస్తున్నాను. ఎందుకంటే దానికి ఆకలి అవుతున్నట్టుంది పాపం, మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా. అదైతే నీళ్ళల్లో ఉంటే నాచు పురుగులు తింటుంది. మరి ఇక్కడ ట్రై చేద్దాం కనీసం ఇవి తిన్నా బాగా అని చెప్పేసి క్యారెట్ తురిమాను. సక్సెస్ అయింది ప్రయోగం అయితే, అంటే తింటుంది. ఇప్పుడు వేసాను కదా, తర్వాతకి చెక్ చేసి చూస్తే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చాలా వరకు తగ్గిపోయింది. క్యారెట్ తురుము ఏం లేదు, అంటే తిన్నది కదా అనిపించింది. సరేలే ఒకసారి బయటికి తీసి నీళ్ళు కొడితే చూడండి అసలు బా ఎంత చక్కగా పోతుందో. నేనైతే అసలు పిల్లల మీదకే ఉరుక్కొస్తుందని చెప్పేసి వాళ్ళు గట్టిగా మొత్తుకుంటున్నారు. పాపం అదేమో హాయిగా ఉందని అనుకుంటా బయటకు వచ్చేసి మంచిగా నడుచుకుంటూ పోతుంది ఫ్లోర్ మీద. సో మొత్తానికైతే ఇది రావటం వల్ల ఏదో ఒక మంచి విషయం అయితే జరుగుతుందని అని అనుకుంటున్నాము. కానీ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. చూశాను నేను చాలా తాబేలు చూసాను చిన్నప్పుడు, కానీ ఇలా ఇంటి ముందు వచ్చి ఉంటుందని అనుకోలే. మా వాడిని రారా బయటికి రారా అంటే భయపడుతున్నాడు. సాయంత్రం అయింది. ఎందుకు భయపడుతున్నారు అనుకుంటున్నారు? ఇంగో ఇందుకు చూడండి, ఇగో ఇక్కడ ఒక పురుగు కనిపిస్తుంది కదా, పురుగు కాదు ఇది జలగ. ఈ జలగ మనం పట్టుకున్న తాబేలుకి పట్టేసిందండి. ఇది రక్తాన్ని పీల్చుతుంది కదా, ఈ రక్తాన్ని పీల్చే జలగది అనుకుంటే సారు పుల్లతో తీసేశారు. తీస్తే అది ఫ్లోర్ మీద ఇట్లుంది. ఇది కుట్టిద్దేమని చెప్పేసి వాడు రావట్లేదు. చూడండి ఎట్లా ముడుచుకుంటుందో మొత్తం, అసలు దాని లైఫ్కి సరిపడినంత రక్తాన్ని పీల్చుకుంటుంది ఇది. ఒక్కసారి ఇట్లా దగ్గరకు వచ్చింది కదా, మనం మళ్ళీ కొంచెం టైం బ్రేక్ తీసుకుంటే మళ్ళీ తర్వాతకి యథావిధికి ఇట్లా పోతుంది. సో దీన్ని కూడా తీసేసి ఎట్లాగో మనం చంపితే చావదు ఇది, పొగాకు లాంటిది పెడితేనే చచ్చిపోతుందంట. సో దీన్ని కూడా ఇక ఏదో ఒక రకంగా ఫోల్డ్ చేసుకొని వెళ్ళి ఎక్కడో నీటి కుంటల్లో పడేసి వచ్చారు సారు. ఇక సమయం ఆసన్నమైంది, మన తాబేలు గారిని మంచి నీళ్ళల్లో వదిలిపెట్టాలి. సో ఏంటంటే కవర్లో పెట్టేసారు, ఎందుకంటే గీరుతుంది కదా, కుచ్చుతుందంట గోర్లతోటి. సో అందుకోసమని కవర్లో పెట్టేసి మంచిగా నీళ్ళున్న ఒక చెరువు, పెద్ద కాలువ ఏదో ఉంటుంది కదా, సో అలాంటి వాటిలల్లో వదిలిపెడితే బాగుంటుంది. అంతకు మించి మనం దీన్ని ఏం చేసుకోగలుగుతాం కదా, మూగజీవులు. సో అందుకోసమని సారు ఖమ్మంలో ఉన్న తెల్దారుపల్లి స్టేజ్ దగ్గర ఒక పెద్ద కాలువ ఉంటుంది, ఫ్రెష్ వాటరే ఉంటాయి. సో అక్కడ వదిలిపెట్టడానికని తీసుకెళ్లారు. సో చిన్నగా ఇక దిగుతున్నారు. ఇంకా అక్కడ వాటర్ని చూసిన తర్వాత నాకు తెలిసి మన తాబే తాబేలు గారికి ప్రపంచమే లేచి వచ్చినట్టుంది. సో వాటర్లో ఇట్లా ఫస్ట్ స్టెప్ దగ్గర స్టెప్స్ ఉన్నాయి కదా, అక్కడ వదిలిపెట్టారు. జస్ట్ అట్లా వాటర్ ఎప్పుడైతే తన బాడీకి తగిలాయో సడన్గా ఏం చేసిందో చూడండి మీరే. ఎస్, ఇగో అట్లా స్విమ్ చేసుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. అమ్మయ్య నా ప్రాణం తిరిగి వచ్చింది అనుకుంటుంది. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. Thank you.